హాయ్ అండి. చలికాలంలో ఎప్పుడైనా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. పండగలకే కాకుండా ఇలా అప్పుడప్పుడు చక్రాలు, జంతికలు, చెక్కలు, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ చేసుకోవడానికి బియ్యం పిండి ఉంటే సరిపోతుంది కదా. నేనైతే ఇప్పుడు జంతికలు చేద్దాం అనుకుంటున్నాను. మేమైతే చక్రాలు అంటాము, జంతికలు అంటాము. మురుకులు మాత్రం ఇక్కడ అంటారు హైదరాబాద్లో. చూడండి, 3 గ్లాసులు తీసుకున్నాను బియ్యం పిండి. రెండు కలిపి పట్టించలేదనమాట శనగపప్పుతోటి. ఎక్కువ మాకు మినపప్పు కంటే శనగపప్పుతోటే అలవాటు, అందుకని నేను శనగపప్పుతో చేస్తున్నాను. ఇంకోసారి మినపప్పుతో చేస్తాను. చూడండి, 3 గ్లాసులకి ఒక గ్లాసు శనగపిండి వేసుకోవాలి. చూడండి, ఒక గ్లాసు ఫుల్గా తీసుకున్నాను. దీనిలోకి సరిపోను ఉప్పు, 2 స్పూన్లు సాల్ట్ పైనే పడుతుందేమో, పైనే పడుతుంది ఏమో కాదు పడుతుంది. 3 స్పూన్లు వేసాను. కొంతమంది వామేస్తారు, మేమైతే జీలకర్ర వేస్తాం, ఇది వామేస్తాము, జీలకర్ర వేయము. కొంతమంది జీలకర్ర వేస్తారు, మేము వాము వేస్తామన్నమాట. ఇప్పుడు కారం వేసుకుందాం. ఎందుకంటే కారం తినేవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉన్న ఇంట్లో తక్కువ వేసుకుంటారు. నేనైతే తక్కువ వేస్తున్నాను, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. ఇప్పుడు చాలామంది నూనె పోస్తారు కదా, నేనైతే వెన్న వేస్తున్నాను. వెన్న అయితే అందరికీ అవైలబుల్ ఉండదు కదా, షాపులో కూడా దొరుకుతుంది, మిల్క్ షాప్లో. ఇదిగోండి వెన్న, నేను ఇప్పుడే చేశాను అనమాట మజ్జిగ. ఇదిగోండి చేశాను, చాలా వెన్న వచ్చింది. ఈ వెన్న ఉంచేసి ఒక 100 గ్రామ్స్కి తక్కువగా వేసాను. చూడండి, ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకుందాం. వెన్న లేకపోయినా నూనె ఇస్తారు, కానీ నూనె ఇస్తే ఫస్ట్ వేడిగా ఉన్నప్పుడు గట్టిగా వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, కానీ తర్వాత గట్టిగా అయిపోతాయి. వెన్న వేసినప్పుడు వెన్న వేసిన కలిపినట్టు తెలిసిపోతుంది, వెన్న వేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే చేతికి ఎంత బాగా అంటుకోదనమాట. నూనె అయితే వేస్తే వేడిగా ఉన్నప్పుడు బాగానే ఉంటాయి, రోజు రోజు మారే కొద్దీ గట్టిగా అయిపోతాయి అన్నమాట. చూడండి, పెద్దవాళ్ళు చేసినప్పుడు చాలా బాగుంటాయి కదా. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆ విలువ తెలియదు, తర్వాత కానీ తెలియదు పెద్దవాళ్ళు లేనప్పుడు. ఇప్పుడు అందరూ బాగానే చేసుకుంటున్నారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. యూట్యూబ్ దయ వల్ల అందరూ మంచిగా కొన్ని కొన్ని ఐటమ్స్ చూసి నేర్చుకుంటున్నారు. ఇదిగోండి కలిపేశాను. చూడండి, శనగపిండి ఐటమ్స్ మీలో ఎంతమందికి ఇష్టం నాలాగా? నేనైతే అన్నం తినగానే ఏదో ఒకటి తినడం అలవాటు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో నాకు, అందుకనే ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. చూడండి, ఇప్పుడు దాంట్లో పెట్టాం కదా, నూనె పెట్టుకుని నూనెలో వేసుకోవాలి. చూడండి, నూనె కాగుతుంది.
డెప్ప ఇక్కడ పెట్టుకున్నాను జంతికలు వేయడానికి. చూడండి, జంతికలు దీంతో చక్రాల గిద్దెతో దీని మీద ఒత్తి ఇలా వేస్తున్నాను. డైరెక్ట్ నూనెలో కూడా వేయచ్చు. మనకి కావాలి అనుకుంటే ఇలా వేసుకోవాలి, లేకపోతే డైరెక్ట్ నూనెలో కూడా వేయచ్చు. నూనెలో వేసినప్పుడు బాగానే ఉంటాయి, ఇందులో వేసినా బాగానే ఉంటాయి. కాకపోతే నేను ఎప్పుడు నూనెలో వేస్తాను, ఇప్పుడు ట్రై చేద్దామని దీని మీద వేసాను. మీకు చెప్పాను కదా నా ట్రైపాడ్ పాడైందని, అందుకనే వీడియో తీయడం కష్టమవుతుంది. ఇది పద్దాక నూనెలో వేస్తాం కాబట్టి ఇది ఒక గిన్నెలో పెట్టుకుంటే నూనె కింద అంటకుండా ఉంటుంది. చూడండి, కొంతమందికి ఎర్రగా ఎగితే ఇష్టం, కొంతమందికి తెల్లగా ఉంటే ఇష్టం కదా. నేను బాగా ఎర్రగా ఏగవసరం లేదు, ఎందుకంటే వెన్న వేసాం కాబట్టి మనకి నచ్చిన కలర్లో తీసేసుకోవచ్చు. పైగా నూనె ఇప్పుడే పెట్టాం కాబట్టి స్టార్టింగ్లో నూనె ఎర్రగా ఏగనివ్వదు, నూనె మరిగే కొద్దీ అవి ఎర్రగా అయిపోతాయి. చూడండి, డైరెక్ట్ ఇందులో పెట్టేసుకొని చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఎవరైనా. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇది ప్రాసెస్ ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. మొత్తం అయిన తర్వాత ఒకసారి చూపిస్తాను. Okay friends.